హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ బాగున్నారని తలుస్తాను. నేను చాలా చాలా బాగున్నానండి. ఈరోజు టిప్స్ అయితే సూపర్గా ఉన్నాయండి. ఈ అరటిపళ్ళు ఎక్కువ తెచ్చుకున్నప్పుడు అవి తొందరగా పాడైపోతూ ఉంటాయండి. చిన్న చిన్న దోమలు అవి వాలుతూ ఉంటాయి, తొందరగా పండిపోతాయి. కాబట్టి మనం ఇలా చిన్న పేపర్ ముక్కని పండ్ల పైభాగంలో ఇలా పేపర్ కట్టేసుకోవాలి. చాలా రోజులు నిలువ ఉంటాయి, పాడవకుండా ఉంటాయి. మనకి ఈగలు దోమలు బాధ కూడా ఉండకుండా ఉంటుంది, ఫ్రెష్గా ఉంటాయి. పేపర్ ఊడకుండా ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టేసుకోండి, సేఫ్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. అల్లం వెల్లి తొక్క తీసేసుకొని బాగా నూరేసి పెట్టుకోవాలి. అది పాడవకుండా బ్లాక్ కలర్ అవ్వకుండా ఉండాలంటే ఈ పేస్ట్లో వంట నూనెను కొద్దిగా కలిపేసుకొని మనం ఒక సీసాలో స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, కలర్ చేంజ్ అవ్వదండి. అల్లం వెల్లుల్లి ఎండకుండా చాలా రోజులు ఉన్నాయంటే ఇలా పేపర్లో చుట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే చాలా రోజులు నిల్వ ఉంటుంది, వాడిపోకుండా ఉంటుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఈ మధ్యకాలంలో టమాటాలు వేసుకుంటే అవి సరిగ్గా గుజ్జులాగా రావట్లేదండి. కాబట్టి మనం గుజ్జు చేసుకోవాలంటే ఇలా ఫస్ట్ కట్ చేసి ఒక 2 నిమిషాలు ఉడకనివ్వాలి. వాటర్లో పోసి ఉడకనిస్తే ఇలా తొక్క మొత్తం వచ్చేస్తుంది. అవి చల్లారాక మనం ఇలా తొక్క తీసేసి చిన్న చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకుంటే దాన్ని మిక్సీ పట్టుకుంటే గుజ్జు సూపర్గా ఉంటుందండి. చాలా టేస్టీగా వస్తుంది. మనం దేంట్లో వేసినా కూరల్లో కలిసిపోతుంది. ఇలా ట్రై చేసి చూడండి. ఇది జాబులు చేసే వాళ్ళకి మంచి టిప్ అండి. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఇలా మనము అన్ని రకాలు ఏమేం కావాలో ఫస్ట్ వీక్లో నువ్వులు, పల్లీలు, పుట్నాలు, జీలకర్ర, ధనియాల పౌడర్ ఇవన్నీ మనం పొళ్ళు చేసుకోవాలంటే ఫస్ట్ అన్నీ కొద్దిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని చల్లారబెట్టుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇవన్నీ ఒక్కరోజు చేసుకుంటే ఒక 2 గంటలు కష్టపడితే మీకు రెడీ అయిపోతాయి. నేను అన్ని రకాల పౌడర్లు ఇలా చేసి పెట్టుకుంటాము. మళ్ళీ అది మనకి 1 మంత్ వరకు ఏ కర్రీస్ కానీ టేస్టీగా చక్కగా చేసుకోవచ్చు. ఇలా పేర్లు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండాలంటే ఈ డబల్ టేప్ ఉంటుంది కదండి, అది పెట్టేసి దాని మీద రాసేసి మనం ఇలా పెట్టేసుకున్నాం అనుకోండి, ఏది కన్ఫ్యూజ్ అవ్వకుండా గబగబా తీసుకొని వంట చేసేసుకోవచ్చు. ఇది చూడండి, అన్నీ ఇలా పెట్టేసుకుంటున్నాను. పల్లి పౌడరు, నువ్వుల పౌడరు అవన్నీ పెట్టేసుకొని మనం ఈ డబ్బాల్లో పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకి.
కర్రీస్ అవి కూడా చాలా టేస్టీగా వస్తాయి. ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లి మాత్రం సీసాలో పెట్టుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, మంచి స్మెల్ వస్తుంది. ఇవన్నీ కొద్ది కొద్దిగా వేయించుకొని ఈ పప్పులన్నీ మిక్సీ పట్టి పెట్టుకుంటే 1 మంత్ వరకు మనకి మంచిగా ఉంటుంది. మిరియాల పౌడర్ కూడా కొంచెం మిరియాలు వేయించి చేసుకున్నాను. జీలకర్ర కొద్దిగా వేయించి పౌడర్ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం అన్ని ఫ్రైలో కానీ, చారు పొడిలో కానీ, మసాలా కర్రీస్ కానీ, స్నాక్స్లో కానీ ఇవి దేని దేనికి యూజ్ చేయొచ్చో అవన్నీ చేసుకోవచ్చు. మెంతి పౌడర్ కూడా ఒక పెట్టుకుంటే మనకి పులుసుల్లో వాటిలో కూడా చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసుకుంటే మీకు ఈజీగా ఉంటుంది. కర్రీస్ కూడా టేస్టీగా ఉంటాయి. ఇంట్లో అందరూ హ్యాపీగా తినేస్తారు. మీకు టైం చాలా కలిసి వస్తుందండి. ఇలా ట్రై చేసి చూడండి. పియర్ సోపు వాడే ముందు ఇలా చేసి పెట్టుకోండి, మీకు చాలా రోజులు వస్తుంది. లేకపోతే అది 2-3 రోజులకే సోపు అయిపోతుంది ఒక్కొక్క సోపు. ఇవి చాలా రేట్లు ఉన్నాయి కదండి. అందుకని మీరు ఏం చేయాలంటే ఇలా ప్యాకెట్ తీసేసి ఇదివరకు వాడిన పాత సోపు అరిగిపోయింది ఉంటుంది కదండి, ఆ పీసు దీనికి ఒక సైడు తడి చేసి అతికించాలి. ఇది గట్టిగా అతుక్కుపోతుంది. ఒక నిమిషం ఇలా పట్టుకొని ఉంటే అతుక్కుపోతుంది. దీనివల్ల మనము సోపు యూజ్ చేసుకున్నా తొందరగా అరగదండి, చాలా రోజులు వస్తుంది సోపు. ఇది మీరు తప్పక ట్రై చేసి చూడండి. ఈ టిప్స్ అన్నీ మీకు ఎంతో యూజ్ఫుల్గా ఉన్నాయని తలుస్తున్నాను. మీరు తలుస్తుంటే నాకు ఒక like కొట్టండి. Thank you for watching.